హాయ్ అండి, మీరు చెప్తున్నాను
Welcome. నీ
చూడు.
వా.
చెప్తా.
అందరికి వనక్కం.
సరే,
చెప్పు.
హాయ్ అందరికి, welcome to my
hi అండి.
ఇది పెట్టు, ఇది పెట్టు.
కానీ కానీ
కాదు, ఇంట్రడక్షన్ సరిగా రావట్లేదు, మరి ఏం వీడియోలు తీద్దాము?
కానీ చెప్పు చెప్పు.
హాయ్ అండి.
లాస్ట్ టైం మా ఫ్రెండు మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఒక ఫ్రెండ్ మాత్రం మిస్ అయిపోయింది. ఇంకోసారి ఎప్పుడైనా కలిస్తే ముగ్గురం కలిసేలాగా ప్లాన్ చేసుకుందాము, ఈ సమ్మర్ లీవ్లన్నీ అయిపోయే లోపల ప్లాన్ చేద్దాం అనుకున్నాము. అలాగే కుదిరిందనమాట. ఇది సమ్మర్ లాస్ట్లో, కానీ నాకు పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. మేమైతే ఊరికైతే వెళ్ళిపోయాం, కానీ మార్నింగ్తోనే బయలుదేరిపోయాం. ఒక 9, 9:30 కల్లా రీచ్ అయిపోయాం. కానీ మాకు ఇల్లు అయితే తెలియదు అనమాట. అందుకే వాళ్ళైతే వచ్చి తీసుకెళ్లారు. సో ఇంటికి వెళ్తూ వెళ్తూ ఊరికి అట్లాగే వెళ్ళిపోలేం కదా, అందుకే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం అనమాట ఇక్కడ. ఇంకా అక్కడి నుంచి ఇంకొక 10 మినిట్స్ ఉంది. సో ఇంకా ఆటో అయితే ఎక్కేసాము.
హాయ్ ఖుషి, ఖుషి హాయ్ చెప్పు
ఎన్నిసార్లు చెప్పాలి మీకు హాయ్? హాయ్
నువ్వు.
హాయ్.
ఊరు చుట్టుపక్కల నాకు ఎక్కడ చూసినా కొండలే కనిపిస్తున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ ఇల్లు కూడా కొండ మీద మరీ లాస్ట్లో అనమాట. అసలు నేను ఎప్పుడైనా ఇలాంటి ఇల్లులు చూసాను అనుకోండి, నాకు ఒకే ఒక డౌట్ వస్తుంది, అంత పైన కట్టుకున్నారే అసలు ఆ ఇల్లులు పడిపోవా, స్ట్రాంగ్ ఉంటాయా నిజంగానే అనేది ఒక డౌట్ ఉండేది. కానీ ఇప్పుడు నేను రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను.
గ్రాఫర్ లాగా పెళ్ళికి వీడియో తీస్తున్నట్టుంది. ఇలాంటివి తీయాలి.
లాస్ట్ ఇల్లు మందేలే. రా.
రాళ్ళు ఏమన్నా పైన పడిపోతా. ఇంకా పైకి ఎక్కడానికి మేము పడిన పాటలు ఉన్నాయి చూసారు, అంతా ఇంత కాదు. ఎందుకనంటే ఆ అమ్మాయి కంటే డైలీ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటుంది కాబట్టి అంత అనిపించదు. కానీ మేము ఫస్ట్ టైం ఎక్కుతున్నాం కాబట్టి మాకైతే కాళ్ళు విపరీతంగా నొప్పులు వచ్చేసాయి. ఇంకా మనం కింద నుంచి చూడడానికి అబ్బా కొండ పైన ఉంది ఇల్లు అని అనిపిస్తుంది. వన్స్ ఇంకా పైకి వెళ్ళిపోయామంటే అంతలా అనిపించదు అనమాట, అంటే ఈవెన్గానే ఉంది అనేలాగా అనిపిస్తుంది. సో ఇది ఒకటి అర్థమైందనమాట నాకు. ఇకపోతే నేను ఆల్రెడీ వచ్చేటప్పుడే మధ్యలో మేము టిఫిన్ చేసేసాము, కానీ మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టాను అనేసరికి సరే లైట్గా చేద్దాం అనేసి అందరం అయితే కూర్చొని ఒకేసారి చేస్తున్నాము. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసి ఇంకా తర్వాత అయితే నేను కూడా అలానే తినేసాను.
ఏంది, ఏం చిన్ని, ఏమైంది? ఆగాగాగు. ఏమైంది చిన్ని? ఎముక పోయిందా? ఈ కర్రీ బటర్నల్ కర్రీలోంచి ఎముకలు వచ్చినాయి గొంతులోకా? అయ్యో,
పాపం బిడ్డ అలిగినా.
వాటర్ తాగిపోతుంది లోపలికి వెళ్ళిపోతుంది. ఊరికే తీస్తున్నావా?
మీకు పెడతా వీడియోస్, మీకు పెడతా,
మనకు వీడియోస్
కానీ అది క్లారిటీ ఉండట్లేదు షేర్ చేస్తుంటే,
హెచ్డీలో చేస్తా.
అయినా కూడా
అవునా?
కొద్దిసేపు చిన్నకి
హైఫై హైఫై మళ్ళీ మళ్ళీ హైఫై.
పిల్లలు కూడా కంఫర్ట్గా ఉన్నారనమాట. అక్కడ ఉన్నంతసేపు కూడా, అంటే కొత్త ప్లేస్ కదా, అలా అంతా ఏం లేకుండా నార్మల్గా పిల్లలతో కలిసిపోయి ఫుల్గా ఆడుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా చెప్పాలంటే. ఇకపోతే ఆఫ్టర్నూన్ ఒక లంచ్ తినేసి ఆ తర్వాత ఒక చిన్న ఫోటోషూట్ లాగా ప్లాన్ చేసుకున్నాం. ముగ్గురం ఒకేలాగా శారీస్ అన్నీ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాం. అందుకనేసి తొందరగా వంట అయితే పూర్తి చేసేసుకొని కొద్దిసేపు మాట్లాడదాం అని కూర్చున్నాం, కానీ అలా జరగలేదు.
కాబట్టి వీడియోస్ వేరేనా?
అని ఇలా కూర్చొని ఉన్నారా?
వీళ్ళతో మామూలుగా ఉండదు మరి. నువ్వు లేయి బొమ్మ.
నలుగురు ఉన్నారు పిల్లలు, వీళ్ళని పెట్టుకొని వీడియోకి సిద్ధంగా కూర్చొని ఉన్నారా?
ప్లాన్ చేసామంటే మా ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు మేము,
అదే
అదే మరి,
అవునా కదా?
వీళ్ళతో మరి పిల్లల్ని పెట్టుకొని మాకు అవ్వడం కూడా ఉందే. చూద్దాం.
ఇప్పుడన్నీ వీడు సైలెంట్గా ఉన్నాడు చూసావా?
మీరు ఎప్పుడెప్పుడు మాట్లాడితే వచ్చి డిస్టర్బ్ చేద్దామని కాసుకొని ఉన్నారు అందరూ.
ఇంతసేపు సైలెంట్గా ఉన్నారు, మనం ఏం చేయకముందు చేసేటప్పుడు
ఒకరు అరుంధతి, ఒకరు చంద్రముఖి.
అదే
అటు ఇటు తిరుగుతున్నాడు. ఇప్పుడు దాని గురించి చెప్పేసి వచ్చేసరికి సైలెంట్ కూర్చొని ఉన్నాడు వీడు.
ఏం చిన్ని, వాళ్ళు వీడియో చేస్తారంట, నీకు ఓకేనా?
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు చిన్ని, హాయ్
ఓకేనా? మరి డిస్టర్బ్ చేయకూడదు కదా. హాయ్ చెప్పు.
సైలెంట్గా ఉండాలి సరేనా? నేను వీడియో చేసుకుంటాం. మళ్ళీ నువ్వు రేపు ఎప్పుడు ఎవడి లోకం వాళ్ళది.
కానీ ఇప్పుడు చెప్పండి మరి.
నాన్న అటు ఆడుకోపోకు షేమి, మళ్ళీ తీస్తానా? నువ్వు ఉండకూడదు, నేను కట్ చేసి నీకు ఇచ్చేస్తా కదా.
ఉన్నిలే, ఏం కాదు.
సర్లే, అక్కడ మధ్యలో కూర్చోబెట్టు అంతే కదా.
ఎటు కూర్చోలే తెలుసు.
వద్దులే, అట్టే కూర్చో లేకపోతే. కానీ
హాయ్ అందరికి, welcome.
హాయ్ అండి, మీరు చెప్తున్నావు
నీ
చూడు,
నువ్వా?
చెప్తా.
నువ్వు హాయ్ అందరికైనా కళ్యాణ్ సై వస్తున్నావు. ఇటు చూడు, వీళ్ళందరూ సై చూడు.
హాయ్ అండి, వనకం, welcome to my channel voice of Kalyani.
హాయ్ అండి అందరికీ వనక్కం, welcome to my channel.
Hi అండి.
Rohini
నా హాయ్ అండి, welcome to my channel.
అందరికీ వనక్కం.
సరే, ఫస్ట్ నువ్వు చెప్పు, తర్వాత
సరే.
హాయ్ hi అండి.
హాయ్ అందరికి, welcome to my
ఇది పెట్టు, ఇది పెట్టు.
కానీ కానీ
కాదు, ఇంట్రడక్షనే సరిగా రావట్లేదు, మరి ఏం వీడియోలు తీద్దాం?
కానీ చెప్పు చెప్పు.
హాయ్ అండి, అందరికీ వణకం, welcome to my channel voice of Kalyani.
Welcome to my channel. మేము ఒకటి అనుకోని అయితే స్టార్ట్ చేసాము ఇక్కడ వీడియో, కానీ అది ఇంకోలా వెళ్ళిపోయింది అనమాట. ఇంట్రడక్షన్కే 1 అవర్ పట్టింది. ఎందుకనంటే ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు పిల్లలు అనమాట. నాకిద్దరు, మా ఫ్రెండ్కి ఇద్దరు. సో ఎలా ఉంటుందో మీరే చూసుకోండి. వాళ్ళకి వాటర్ కావాలన్నా, బొమ్మలు కావాలన్నా, లేకపోతే ఇంకేదైనా వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఊరికి పిలుస్తూ ఉన్నారు. సో అందుకే ఇంట్రడక్షన్కే 1 అవర్ సరిపోయింది. ఇక్కడ ఏం మాట్లాడలేదు. కాకపోతే మేమైతే ఫుల్గా నవ్వుకొని ఎంజాయ్ చేసాము. ఎందుకనంటే మీకే తెలుస్తాయి అన్నమాట. హాయ్ అండి అందరికీ వనక్కం, welcome to my channel.
Hi అందరికీ, welcome to my channel.
నీ ఛానల్ గురించి అందరూ నా ఛానల్ గురించి అందరూ. హాలిడేస్ అనేది ఎండ్ అయిపోతాయి కదా, ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు, రొటీన్ స్టార్ట్ అవుతాయి.
అయిపోతుంది.
స్కూల్ ఇంకా స్టార్ట్ అయిందంటే మార్నింగ్తో లేయాలి, ఇంకా tiffin box, lunch box, snacks అవి ఇవి, పిల్లల బట్టలు కుదరదు.
స్కూల్ టైమ్‌లో అసలు కలవడం గూడా కుదరదు ఇంకా. 1 డే స్పెండ్ జేయాలి ఎవరికి ఇంట్లో కలవాలన్నా.
వాళ్ళకి చదువు
అదైతే కుదరదు.
వీక్ డేస్ అంతా మనం రొటీన్ ఫాలో అయ్యి వీకెండే రెస్ట్ తీసుకోవాలనుకుంటాం. ఆ వీకెండ్‌లోనే వంటలు ఎక్కువ చేసేది వస్తది. అప్పుడు మనం కలవాలనుకుంటే ఇంకా అసలుకే కుదరదనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇలా ముగ్గురు మీటప్ అవ్వాలనేసి. కానీ లాస్ట్ టైం వచ్చేసి <laughs> కనిపిలే, నీ చేయి కనిపిలే సరిగ్గా.
నేనే ఆ ముగ్గురు.
వాడు అడ్డం పడింది చూడు.
నేనే ఇప్పుడు ఓకేనా?
ఆ! ఆ అమ్మాయి అనమాట, మూడో అమ్మాయి.
నేనే ఆ మూడో వ్యక్తిని.
ముగ్గురం కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటాం. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అనుకుంటున్నామా కలవాలనేసి. ఫైనలీ ఇప్పుడు కుదిరింది అనమాట.
అయ్యో!
అంటే అంత పరిచయం లేదు. వీళ్ళు నార్మల్‌గా ఇప్పుడు ఇద్దరు వేరు వేరు స్కూల్స్ అంటే వాళ్ళిద్దరికి పడదనమాట.
మా ఇద్దరికి మధ్యలో ఇంకొక అమ్మాయుంది.
మనది వేరే స్కూల్, మనది వేరే గ్రూపు.
హై స్కూల్‌కెళ్ళాక అందరూ ఒకే స్కూలోళ్ళంతా చేరతాము.
అయినా కూడా స్టార్టింగ్‌లో ఉంటది కదా!
ఆ! స్టార్టింగ్.
వీళ్ళు వేరే గ్రూపు, మాది వేరే గ్రూప్ అనమాట. మా స్కూల్ అంతా ఒక గ్రూపు, వీళ్ళ స్కూల్ అంతా ఒక గ్రూపు. అట్లా ఉండేది.
కానీ చిన్నప్పుడు దాంచి ఇద్దరం తెలుసు.
తెలుసు.
మా అమ్మ, వాళ్ళ అమ్మ ఒకే దగ్గర మొగ్గలు నేసేవాళ్ళు.
తెలుసు. ఒకే దగ్గర పనిచేసేవాళ్ళు, మగ్గం నేసేవాళ్ళనమాట.
చేనేత మొగ్గలంటారు కదా!
అలా తెలుసు.
అయి. అలా చూసి
ఎప్పుడు స్ట్రాంగ్ అయిందని
2040 అలాగుంటది.
40లోకి వెళ్ళిపోయినావా? అమ్మాయి 40లోకి వెళ్ళిపోయింది.
ఇది 25.
సారీ 2014.
14.
14.
14లో ఎప్పుడు స్టార్ట్ అయింది?
అవును.
పెళ్ళయింది 2018లో.
అవును. మనం పెళ్లి కాకముందు వర్ష వాళ్ళ ఇంటికి వస్తానే కదా! మనిద్దరం
2016లో 10th అయింది అంతే.
16.
బాగా స్ట్రాంగ్ అయింది ఎప్పుడు అంటే YouTube channel.
బాగా స్ట్రాంగ్ అయింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే.
YouTube channel.
YouTube ఎలా Start చేశారు? ఆ ఆలోచన ఎలా వచ్చింది అసలు?
యూట్యూబ్ ఛానల్ ఆలోచన ఈ పిల్లకే వచ్చింది.
<laughs>
ఆ పిల్ల ఎడిటింగ్ ఎలా చేయాలో నేర్పించడం కోసం నేను డౌన్లోడ్ చేసుకున్నా.
నాకు ఎడిటింగ్ అర్థమే కాలేదసలు.
అంటే అది అర్థం కావట్లేదు, అది ఏదేదో ఆప్షన్స్ ఉన్నాయి నాకు అంతగా తెలియదు అంటే సరే ఒకసారి ట్రై చేద్దాము, సరే చెప్తాలే నాకేమైనా తెలిసి ఉంటుందేమో అనుకోని సరే యాప్ పంపించమంటే యాప్ పంపించింది.
అంత మైండ్‌కి ఎక్కలేదు.
అట్ట చూస్తే అలా ఎడిటింగ్లో కొంచెం ఇంట్రెస్టింగ్ అనమాట.
ఆ యూట్యూబ్ ద్వారా వల్ల ఇంక ఇద్దరం రోజు ఫోను మాట్లాడుకోవడం ఎక్కువయింది.
అది ఎట్లాగా, ఇది ఎట్లాగా,
అప్పుడు క్లోజ్ అయ్యారా?
ఆ! అప్పుడు ఇంకా క్లోజ్ అయ్యాం.
అది ఎట్లాగా, ఇది ఎట్లాగా, అది ఇది, దీన్ని ఎట్ట యూస్ చేయాలి, దాన్ని ఎట్ట యూస్ చేయాలి, ఇంకా అట్లా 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 నాకు దాని మీద ఇంట్రెస్టింగ్ వచ్చి నేను
రోజుకి గంటలు గంటలు ఫోను మాట్లాడడం అయింది.
స్టార్ట్ చేసేది యూట్యూబ్ స్టార్ట్ చేసింది.
ఆ! స్టార్ట్ చేసేది.
అట్లా ఎడిటింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి ఆ తర్వాత స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఆ రోజు మొత్తంలో కూడా అసలుకి మేము ఎవరికన్నా thanks చెప్పాలి అని అనుకుంటే అది మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కే. పాపం ఆ రోజంతా కూడా చాలా వరకు ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా నైట్ దాకా కూడా మొత్తం పిల్లలు నలుగురిని హ్యాండిల్ చేసింది రాము అన్నయ్య అనమాట. బాగా హెల్ప్ చేశాడు అసలుకి, చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు. ఇంకా అప్పుడు ఇప్పుడు దాకా ఒక 1 అవర్ పైనే కూర్చొని మాట్లాడుకుని ఉంటామా, ఆ 1 అవర్ అంతా కూడా అన్నయ్య చూసుకున్నాడు. ఇంకా ఫటాఫట్ అందరం తినేసి లంచ్ యమ్మీగా ప్రిపేర్ చేసుకున్నాం. Masala rice and chicken curry super combination, చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా అలాగే మార్నింగ్ చెప్పా కదా ఇట్లాగా ముగ్గురం ఒకేలాగా శారీస్ తీసుకొని రెడీ అవ్వాలి, ఇలాగా కొన్ని ఫొటోస్ తీసుకోవాలనుకున్నామని చెప్పాం కదా. సో దానికోసం ఇక్కడైతే రెడీ అయ్యాం అనమాట.
కానీ
మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే, ఎలాగో ముగ్గురం కలిసి రెడీ అయ్యాం కాబట్టి ఏదన్నా ఒక చిన్న రీల్ ప్లాన్ చేద్దాము, ఒకసారి ట్రై చేద్దాం అసలు ఎలా వస్తుందని చెప్పింది. సర్లే అనుకొని ఫస్ట్ అయితే ఫొటోస్ తీసేసుకున్నాము. అంటే సింగిల్ సింగిల్గా తీసుకున్నాము ఏదైనా డీపీలు పెట్టుకోవడానికి. తర్వాత ముగ్గురం కలిసి తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత నుంచి ఈ రీల్ కోసం బాబోయ్ మేము పడిన పాటలు ఉన్నాయి చూసారా, అసలుకి ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టింది. ఒక 2 రీల్స్ ఏమో తీసుకున్నాం అంతే. అంటే మనకి అంతగా టచ్ లేదు కదా ఫస్ట్ నుంచి కూడా ఇట్లా రీల్స్ చేయడం అట్లాగా, అందుకనేసి అనమాట. నార్మల్గా చేసే వాళ్ళకైతే ఒక 1 or 2 టేక్స్లో చేసేసేవచ్చు, ఈజీగానే ఉంటుంది. కానీ మాకు నైట్ 7 అయిందనమాట మొత్తం పూర్తి అయ్యేసరికి. ఇంకా ఆ టైం అప్పుడు పిల్లలకి స్నానాలు చేపించి మేము స్నానాలు చేసేసి రెడీ అయ్యాము. ఎక్కడికి అనంటే ఐస్ క్రీమ్ తిందామని వెళ్ళామన్నమాట. కానీ మా అదృష్టం అక్కడ షాప్ లేదు, ఇంక ఇంటికి తిరిగి రావాల్సి వచ్చింది. ఇంకా డిన్నర్ విషయానికి వస్తే మధ్యాహ్నం ప్రిపేర్ చేసిన మసాలా రైస్ అలాగే ఉంది, కొంచెం వైట్ రైస్ ఉంది, ఇంకా ఆ చికెన్ కర్రీ ఉంది, రసం ఉంది. సో ఇవే సరిపోతాయని చెప్పనేసి ఇంకా పెద్దగా అయితే చేసుకోలేదు. ఒకవేళ కావాలంటే దోశలు ఏదైనా వేసుకుందాం అనే ప్లాన్లో ఉన్నాము.
ఇంకెలాగో ఐస్ క్రీమ్ షాప్
క్లోజ్లో ఉంది కాబట్టి ఇంటికి వచ్చి ఫాస్ట్గా డిన్నర్ చేపించేసి పిల్లలందరినీ పడుకోబెట్టేసి మేమైతే ముగ్గురం కూర్చున్నాం మాట్లాడుకుందామని చెప్పి. ఎందుకంటే డే టైంలో అంతా మాట్లాడుకుంది మాకు సరిపోలేదు, అందుకేనమాట. ఇంక మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో తెలియదు కాబట్టి ఉండే టైంని యూజ్ చేసుకుందామని చెప్పి ఒక 10 o'clock నుంచి 1:30 దాకా మేల్కొనే ఉన్నాము. అలాగే మా ఫ్రెండ్ది ఆల్బమ్ కూడా ఉంది, మేము వెళ్ళలేదు మ్యారేజ్కి. సో ఇంకా ఆల్బమ్ కూడా చూసాము. ఇంకా చాలా ముచ్చట్లు పెట్టి ఇంకా 1:30కి అయితే పడుకున్నాము.
తనేమి వెనక్కి తిరిగి ఖుషి బాయ్ చెప్పు నానా.
ఇంకా మార్నింగ్ లేచి రెడీ అయిపోయాము పిల్లలందరూ కూడా. ఇంకా
ఇంక ఈ ట్రిప్ అయిపోయింది, మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. బాయ్ బాయ్ చెప్పమే. బాయ్.
ఎక్కేటప్పుడు కష్టంగా ఉండింది, కానీ దిగేటప్పుడు చాలా ఈజీగా దిగిపోయాము. ఇంకా ఆ తర్వాత బస్ స్టాప్కి వచ్చేసి మేమైతే వెహికల్ ఎక్కేసి ఊరికైతే బయలుదేరిపోతున్నాము. మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.